చూసారు గోడ మొత్తం. ఇది కూడా చిన్నది పట్టిందండి, ఇది కూడా పడిపోద్ది. పెద్ద ఊరే కాదండి, చాలా చిన్న పల్లెటూరే. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా ఇల్లులనైతే మా గిరిజనులు పుట్ట పేడ కలిపి అనమాట ఈ విధంగా అలుక్కుంటారు. ఇక్కడైతే మా చెల్లి ఉంది. శాంతి, ఏం చేస్తా? హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఆ విలేజ్ని అయితే చూపిస్తానండి. మొన్న ముంత తుఫాన్ వచ్చింది కదా, ముంత తుఫాన్కి అనమాట మా తమ్ముడు వాళ్ళు ఇల్లు ఉంది కదండి, ఇల్లు గోడ అన్నమాట మొత్తం పడిపోయింది. అది ఏ విధంగా పడింది ఏంటి అనేది వీడియో ద్వారా పరిచయం చేస్తున్నాను. ఇల్లు గోడ పడిపోవడం వల్ల అమ్మ వాళ్ళు అయితే కాస్త ఇబ్బంది అయిపోతున్నారు. అయితే ఒకసారి వీడియోలో చూద్దాం. వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. నచ్చితే ఒక లైక్ చేసి, అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం Kuvi Tribal Life అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇదిగోండి, ఊరు దగ్గరికి అయితే వచ్చాము. మన ఇల్లు అయితే అక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి కింద కట్టుకున్నాను నేను. మా అబ్బాయి నేను వెళ్తున్నాము. ఏ నాన్న, పద. ఇదిగో చూడండి ఒకసారి సేను ఎలా ఉంది మీకు. ఇది మా పశువుల పాకండి. ఇది మా మొక్కజొన్న. పైన చూడండి, చాలా పెద్ద అడవి. మీకు అలా దూరంగా కనిపిస్తున్నారు చూసారా, అక్కడైతే అమ్మ వాళ్ళు కండిపోడికి వెళ్తున్నారండి. ఆల్రెడీ అంబెలు బువ్వ పట్టుకొని వెళ్ళిపోతున్నారు. అది మొత్తం కండిపోడేనండి. ఇదిగో ఫ్రెండ్స్, మా విలేజ్ అయితే ఇదే అనమాట. ఆల్రెడీ మా అమ్మగారు అయితే ఇక్కడే ఉన్నారు. అది మొత్తం పడిపోయింది అక్క, ఇల్లు మొత్తం గోడ పడిపోయిందా మొత్తము? ఇక్కడైతే మా చెల్లి ఉంది. శాంతి, వంట అయిపోయిందిరా?
అయిపోయిందండి.
ఏటి కూర వండావు?
పులుసు వండాను.
ఏటమ్మా?
పులుసు.
పులుసా? <laughs> సిగ్గైపోతుంది మా చెల్లి. సో ఇది మా చెల్లి గారండి. ఒక వీడియోలో అయితే నటించింది అనమాట. మనకి ఇది ఉంది కదా, రాగి తోప అనేది వండింది ఆ వీడియోలో అనమాట. చెల్లె ఉంటుంది. ఏరా, అది నువ్వే కదా చేసావు వీడియో? మరి హాయ్ చెప్పు మన సబ్స్క్రైబర్కి. సిగ్గైపోతుంది. ఒకసారి చూసేద్దామా?
సో ఇదిగోండి మా విలేజ్ అయితే ఇదే అనమాట. ఒక చిన్నదిగా ఉంది. రెండు మూడు సార్లు కూడా వీడియో ద్వారా అయితే మీకు మా విలేజ్ని అయితే చూపించాను. ఈవిడైతే మా పిన్ని గారండి. ఈ విధంగా ఇల్లులనైతే మా గిరిజనులు పుట్ట పేడ కలిపి అనమాట ఈ విధంగా అలుక్కుంటారు. ఇదిగో చూసారు కదా, ఇది పేడ పుట్ట మిక్సింగ్ చేసి ఈ విధంగా వాటర్ కలిపి ఇది చేసేసి ఈ విధంగా అలుక్కుంటుంది పిన్ని వాళ్ళైతే. ఇది ఫ్రెండ్స్ ఇల్లు అయితే ఇక్కడ ఉంది, ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఈ విధంగా పడిపోయింది, చూసారు కదా. ఒకసారి లోపల చూపిస్తాను మీకు, లోపల ఏ విధంగా ఉంటుంది అనేది. ఇది మా తలుపు అనమాట. అప్పుడు అంటే తమ్ముడికి పెళ్లి కాకముందు అయితే మేమందరం కలిసి ఉన్నాము. ఇదనమాట నా పేరు సిద్ధు అని, ఇది మా అబ్బాయి పేరు సౌలు అని రాశాను. సరే, ఇక మా తాతగారు అయితే జొన్నలు ఒలుస్తున్నారు, మొక్కజొన్న. ఇదిగోండి మొత్తం ఈ విధంగా పడిపోయింది. ఇదిగో ఇవతల వైపు కూడా మొత్తం పడిపోయింది. ఇక్కడ చూసారా, ఇక్కడ రాటు ఉండింది, రాటును కూడా కిందకు తోస్తుంది. ఈ ఇల్లునైతే అప్పుడు నేనే కట్టానండి. అప్పుడు నాకు పెళ్లి కాలేదు, తమ్ముడు కూడా పెళ్లి కాలేదు అనమాట. అయితే నాకు పెళ్ళి అవ్వడం నేను వేరేగా కట్టుకున్నాను. మా గిరిజనులు ఏంటంటే ఇద్దరు అన్నదమ్ములు ఉన్నా కూడా, ఎంత పెద్ద ఇల్లు కట్టుకున్నా కూడా లాస్ట్ ఉంటాడు కదా చిన్నోడు, ఆడికి మాత్రం ఇల్లు వద్దంటారు. అందుకనే ఇది మాత్రం తమ్ముడికి ఇచ్చేసాను. తమ్ముడికి ఇచ్చేసి నేను వేరే కట్టుకున్నాను. ఇది మొత్తం మా అరటి చేనండి, అలాగే వేసుకున్నాం. ఇక్కడ జీరిక చెట్టు, తర్వాత తీయటి దుంపలు, ఇది కొండ చీపురు. కొండ చీపురు కూడా మేము పెంచుకుంటున్నాము. బావా అలా రా ఇంటికాసే, అలా రా ఇంటికాసే. ఇదిగో చూసారు గోడ మొత్తం. ఇది కూడా చిన్నది పట్టిందండి, ఇది కూడా పడిపోద్ది. మీకు చూపిస్తాను ఒకసారి. ఇది చూసారా, మీకు కనిపిస్తుంది.
ఆ రాడ్ సపోర్ట్ ఉంది కాబట్టి ఇది ఈ గోడ అయితే నిలబడింది, లేకపోతే ఇది కూడా మొత్తం పడిపోద్ది. ఇదిగో చూసారు కింద ఈ విధంగా కింద నుంచి అనమాట, పునాది నుంచే ఈ విధంగా బీట్ ఇచ్చింది. బీట్ ఇచ్చి ఈ విధంగా కిందకి వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్, మీకు ఒకటి తెలుసా? మీకు చిన్న విషయం చెప్తాను. ఆ రోజు ముంత తుఫాన్ కదా, ఫుల్ వర్షము, మంచం ఉంది కదండి, ఈ మంచం పేర్చి ఇదిగో ఇక్కడే పడుకుందండి. ఇదే ప్లేస్లో, ఈ ప్లేస్లో పడుకుంది. లక్కీగా ఏంటంటే ఈ గోడ ఇవతల వైపు పడిపోయి ఉంటే మాత్రం అమ్మని మనం రోజు చూడకపోదుము. బట్ అమ్మ కూడా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోను. బట్ లక్కీగా దేవుడి దయ వల్ల గోడ అటు పడిపోయింది కాబట్టి సరిపోయింది. ఇటు పడిపోయింది ఇంక అంతే సంగతి. అది సార్ అయినాక ఇదైతే చిన్న వంట గదండి. కాకపోతే దీన్ని మామూలుగా ఒక చిన్న రూమ్లో తయారు చేశారు అమ్మ వాళ్ళైతే. ఇవతల వైపు ఉంది వంటగది అయితే మాత్రం. ఈ చిన్న గోడ మాత్రం మిగిలింది ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఒక్కటే మిగిలింది, మిగతాది పడిపోయింది అవతల. సో అలాగే ఒకసారి బయట చూద్దాం. మా విలేజ్లో ఒకసారి మరొకసారి చూపించేస్తాను. ఇది తమ్ముడు వాళ్ళదే. మాది ఎక్కువ పెద్ద ఊరే కాదండి, చాలా చిన్న పల్లెటూరే. ఊరు దగ్గర అయితే ఇది పెద్ద చింత చెట్టు. హాయ్, మేక అయితే ఎలా చూస్తుంది చూడండి. ఇది పశువుల శాల. ఇదైతే ఇందాక ఇల్లు అలుకుతుండింది కదా పిన్ని, వాళ్ళ ఇల్లు అనమాట. అది వంటగది ఇల్లు, పిన్ని వాళ్ళది ఇల్లు. ఇది అనేది ఇల్లు. ఇదిగో పశువులను ఈ విధంగా బయట అయితే ఈ విధంగా కట్టుకున్నారు. ఈ మధ్యన అందరూ జొన్నల హడావిడిలో ఉన్నారండి. సరిగ్గా పొద్దు పొద్దున అయితే ఎవరు ఇంట్లో కనబడరు. ఇదిగో ఆల్రెడీ ఇక్కడ అమ్మ వాళ్ళు అయితే జొన్నలు ఒలుస్తున్నారు. ఇదే అనమాట మా ఊరు, చూసారు కదా. ఇది చూడండి, ఇదైతే మా పురాతన నుంచి ఉంది పని చెట్టు అయితే. పెద్ద పని చెట్టు చూసారు కదా, చాలా బాగుంటుంది. ఇక్కడ కాయలు స్వీట్గా ఉంటాయండి. ఇదిగో మాకు గవర్నమెంట్ ఇచ్చిన కుళాయి అయితే ఇదే అనమాట. ఇక్కడ పెద్ద ట్యాంక్ ఉంది. ఈ ట్యాంక్ నుంచి వాటర్ కూడతాయి. ఇక్కడ నుంచి మేము జాయింట్ తీసుకెళ్ళి కిందకి తీసుకెళ్ళాము.
ఇది కూడా చూడండి. అప్పుడు మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, ఒకప్పుడు మేము ఇక్కడే ఉండేవాళ్ళము. ఇక్కడ నుంచి అక్కడికైతే ఇల్లు కట్టుకున్నాం అనమాట. ఇదిగో, ఇది కూడా పడిపోయే అవకాశం ఉంటుంది. ఇది చూడండి ఒకసారి, చూసారు ఇది. సో ఇది ఫ్రెండ్స్, విలేజ్తో పాటు అలాగే మా ఇల్లు గోడ పడిపోయిందని చెప్పాను కదా, అది కూడా మీకైతే చిన్నగా అయితే వీడియో ద్వారా చూపించాను. సో పెద్దవాళ్ళకైతే మా ప్రెసిడెంట్ వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళకి ఫోన్ చేసామన్నమాట. ఫోన్ చేసి ఈ విధంగా మన ముంత తుఫాన్కి ఇల్లు గోడ అయితే పడిపోవడం వల్ల అమ్మ వాళ్ళైతే చాలా ఇబ్బంది అయిపోతున్నారని చెప్పామండి. చెప్పడం బట్టి వాళ్ళు ఏమన్నారంటే, సరే అయితే ఫోటోలు తీసి పంపించండి, మా ప్రయత్నం మేము చేస్తాము అన్నారు. సరే అయితే ఫోటోలు అలాగే వీడియో కూడా చేస్తున్నాను అనమాట. చిన్నగా వీడియో తీసి పడిపోయిందని. సో ఇవన్నీ వాళ్ళకి తీసి ఫోటోలు తీసేసి ఇస్తాము. సరే చూద్దాం. మరి ఇల్లు గోడ పడిపోయింది కాబట్టి ఫోటోలు కావాలన్నారు కాబట్టి ప్రెసిడెంట్ వాళ్ళకి ఇస్తాము. ఒకవేళ గవర్నమెంట్ మాకు ఇచ్చినట్లయితే ఇల్లు కట్టుకుంటాము. ఇవ్వకపోతే మరి మా సొంత డబ్బులతో మేమే అయితే ఇల్లునైతే కట్టుకోవడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చిందంటే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.